Hi, hello, welcome to the channel. So welcome to the channel అనే దానికన్నా కూడా ఈరోజు welcome to our home అనమాట. సో మేమైతే ఇవాళ home tour చేద్దామని డిసైడ్ అయ్యాము. ఎందుకంటే కొన్ని డేస్ తర్వాత కొంచెం చేంజెస్ చేద్దాం అనుకుంటున్నాము. సో ముంబైలో హౌస్ ఎలా ఉంటుంది ఏంటి, ఇది మాది వచ్చేసి మొత్తం వచ్చేసి 1 BHK. 1 BHK ఎంత స్క్వేర్ ఫీట్ అంటే 360 స్క్వేర్ ఫీట్ అంతేనా? ఎంత?
306.
306 స్క్వేర్ ఫీట్ మాత్రమే అనమాట. సో ఈ చిన్న హౌస్లో మేము ఎలా సర్దుకున్నాము ఏంటి, అసలు మా ఇంట్లో ఉన్న కొన్ని కొన్ని మెమరీస్ అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనేసి చాలా డేస్ తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇవాళ home tour చూసేద్దాం పదండి. లోపలికి రా. సో ఇంకా ఇట్లా లోపలికి వచ్చినామంటే ఇక్కడైతే ఫస్ట్లోనే ఇంకా మేమైతే ఇక్కడ బ్యాగ్స్ ఈజీగా ఉంటాయి కదా. సో ఇక్కడ ఇది అన్నీ ఏముండదండి, మొత్తం ఓపెన్ హౌస్ ఇచ్చేస్తారు. మొత్తం అన్నీ మనమే సెట్ చేసుకోవాలన్నమాట. సో ఇది అన్నీ మనమే పెట్టుకున్నటివి ఇట్లా ఇక్కడైతే. సో ల్యాండ్ లైన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి ఒక్కరి హౌస్లో అయితే ఉంటుంది. ఇది గవర్నమెంట్ బిల్డింగ్ అనమాట. గవర్నమెంట్ బిల్డింగ్ అయితే మనకి చాలా అంటే స్పేషియస్గా ఉంటుంది, బయట స్పేషియస్గా ఉంటుంది, లోపల కంజెస్ట్గానే ఉంటుంది. బయట కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను మీకైతే. ఇక్కడ ఇది ల్యాండ్ లైన్ ఖచ్చితంగా కింద ఎవరైనా వస్తే మనకి ఖచ్చితంగా ఫోన్ చేయండి, అస్సలు అలో చేయరనమాట. అలా వాళ్ళు ఫోన్ చేసి మన వాళ్ళే పంపించండి అంటేనే ఫోన్ పంపిస్తారు. సో ఇక్కడ ఇది మన క్యాలెండర్. సో ఇంక ఇవన్నీ మనం పెట్టుకున్నట్టువే అనమాట. సో ఇదంతా కూడా నేనే సెట్ చేశాను ఇక్కడ. ఇది కొంచెం మంచిగా ఉంటుంది కదా లైటింగ్ కోసం అనేసి. సో అట్లా ఇంకా ఈ సోఫా, ఇంకా అసలు ఇక్కడ అంతా ఓపెన్ ఏరియా అని చెప్పాను కదా మొత్తం అంతా. ఇక్కడ ఈ సోఫా, ఇంకా ఫ్రిడ్జ్, ఇవి ఏవైతే ఇంట్లో ఫర్నిచర్ అయితే ఉందో అదంతా కూడా సెకండ్ హ్యాండ్లో మేము ఇంట్లోకి వచ్చేటప్పుడు వాళ్ళు ఢిల్లీ వెళ్ళే వాళ్ళు అనమాట, వాళ్ళు వదిలేసి వెళ్ళారు. సో అంటే మేము సెకండ్ హ్యాండ్లో తీసుకోవడం జరిగిందనమాట. సో అందుకు మాకు ఎక్కువ ఫర్నిచర్ ఉండదు అనమాట. చాలామందికి ఇంత ఫర్నిచర్ తీసుకోవాల్సినంత అవసరం ఉండదు. కాకపోతే ఏంటంటే మేము ఇంక ఇక్కడ ఉంది కాబట్టి తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా ఇదంతా మొత్తం హాల్ ఒకసారి చూసేయండి. నేనైతే ఏది సర్దలేదనమాట, ఎట్లయితే ఉందో అట్లే ఉంది ఇల్లు అంతా కూడాను. మీకు తెలిసి ఇంకా కృతి చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే చాలా అసలు ఎంత సర్దుతా ఉన్నా కూడా మాకు అట్లనే ఉంటుంది ఎప్పుడు కూడాను. సో మాకే చాలా వస్తువులు అయిపోయినాయి అనిపిస్తూ ఉంటుంది అనమాట ఇంట్లో అయితే. ఇంకా ఇదైతే ఇక్కడ కిటికీ దగ్గరికి రా బాబా.
ఇక్కడ ఇది అయితే మేమే వేపించుకున్నాము, చాలా బాగుంటుంది. ఎందుకంటే కృతి అయితే చూసారు కదా ఎంత మంచిగా ఆడుకునేదానికి ఇక్కడ బాగుంటుంది. ఇక్కడ వ్యూ అయితే ఇక్కడ నుంచి మొత్తం అదంతా గ్రౌండ్. కృతి అంతా మేమైతే చాలా వరకు అక్కడికే వెళ్తాం అనమాట. చాలా బాగుంటుంది గ్రౌండ్. ఈ సోఫా కూడా స్టోరేజ్ అనమాట. ఇలా లాగామంటే మనకి కింద స్టోరేజ్ పెట్టుకోవచ్చు, చూసారు కదా, స్టోరేజ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ పడుకోవచ్చు ఇంకొకరు కూడాను. సో అట్లా పద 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 పద. సో చూసారు కదా ఎంత బాగుందో. వావ్. అప్పుడప్పుడు కొంచెం నైట్ ఎప్పుడైనా మూవీస్ చూస్తూ కూర్చున్నప్పుడు ఈ లైట్ అనేది కొంచెం హెవీగా అనిపిస్తూ ఉంటుంది కదా, సో అందుకని కొంచెం బాగుంటుంది, వామ్ లైట్ లాగా ఉంటుంది కదా అన్నట్లు కొంచెం ఇలా సెట్ చేశాను నేనే. చూసారు కదా, మాకైతే ఇంట్లోనే ఇంకా ఇక్కడ వర్షాలు 6 మంత్స్ వర్షాలు పడుతూనే ఉంటాయండి ఇక్కడ. సో ఆ టైంలో ఇంకా వేరే ఆప్షన్ ఉండదు. చూసారు కదా, ఇంట్లోనే ఇక్కడ బట్టలు ఆరేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను ఇవి ప్రతిదీ ఇలా పెట్టేశాను. ఇక్కడ ఇవి రెండు ఉన్నాయి నా దగ్గర స్టాండ్స్ అనమాట, క్లాత్ స్టాండ్స్ ఆరేసుకోవడానికి. సో ఇవి ఇంకా కృతి ఉయ్యాలు ఉంటుంది పక్కనే, కృతి కొంచెం అప్పుడప్పుడు ఆడుకుంటూ ఉంటాడు. సో ఇంకా అది తెలిసిందే కదా ఫ్రిడ్జ్. ఇక్కడైతే మా ఇంకా పూజ రూమ్ అయితే ఇదే అండి. చాలా ఎప్పుడూ అనుకుంటూ ఉన్నాము మందిర్ తీసుకుందాం అనేసి, కాకపోతే మళ్ళీ ఇంకా ప్లేస్ చేంజ్ అవుతూ ఉంటాము ఎందుకులే అనేసి ఇంకా ఆలోచిస్తూ ఉన్నాము. కానీ తీసుకోవాలి మందిర్ అయితే. ఇంకా ఇక్కడ ఇటు వచ్చేస్తే ఇంకా ఇటు నుంచి వస్తే ఇక్కడే కిచెన్ అనమాట. కిచెన్ అంతా ఇదే. ఇంకా మీరు చాలా వరకు నా వీడియోస్ అయితే చూసింటారు. ఇక్కడ ట్యాంక్ ఉంటుంది. ఈ ట్యాంక్ వచ్చేసి రీసెంట్గా చేంజ్ చేసాము, 425 లీటర్స్ ఈ ట్యాంక్ ఒకటి. అలాగే మాకు వాష్రూమ్లో ఇంకొకటి డ్రమ్ అయితే ఉందన్నమాట. సో ఆ డ్రమ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే కిచెన్ చూసేద్దాము. మొత్తం ఇంకా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడే సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏమైనా ఇవన్నీ వాష్ చేస్తాను కదా, వాష్ చేసినట్టు మాత్రం ఇక్కడ పైన పెట్టేస్తాను, ఆరిపోతూ ఉంటాయి కాబట్టి. తర్వాత మళ్ళీ ఇక్కడ కింద అయితే ఇవి రెండు మేమే సెట్ చేసుకున్నామండి. ఇవి చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్ అయితే పెట్టాను, చూడని వాళ్ళంటే చూడండి. ఇక్కడ ఇంకా మొత్తం యూటెన్సిల్స్ అన్నీ ఇక్కడే పెట్టేసుకోవాలి. ఇక్కడైతే స్టోరేజ్ అనమాట. ఇంకా మొత్తం రైస్ కానీ ఏమైనా ఇంకా మొత్తం సరుకులన్నీ తెచ్చుకుంటాం కదా, సో అవన్నీ ఇక్కడే పెట్టేస్తూ ఉంటాను నేనైతే. సో ఇంకా ఇది కిచెన్. ఇంకా స్టవ్ కూడా వాళ్ళు వెళ్ళేటప్పుడు మాకైతే ఇచ్చేసి వెళ్ళారనమాట. సో అవన్నీ ఇంకా ఇక్కడైతే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే గ్యాస్ లైన్ వస్తుంది అది పైపు. సో ఇది మనకి ఎప్పుడైనా అయిపోతుంది మళ్ళీ తెచ్చుకోవాలి అనే బాధ అయితే ఉండదు అనమాట. సో చాలా బాగుంటుంది. 2 మంత్స్కి ఒకసారి మనకి బిల్ అయితే వస్తుంది. అది కూడా ఇంకా మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కృతి, ఇంకా ఇదైతే ఇవన్నీ కూడా మనం తీసుకున్నటివే. ఇక్కడ ఇది స్టోరేజ్ కోసం అనేసి ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఇదైతే తీసుకున్నాము. ఇంకా మొత్తం ఇక్కడ చాలా వరకు దుమ్ము అయితే పట్టేస్తూ ఉంటాయి చాలా. ఇక్కడ నుంచి చూసినా కూడా మీరు ఇక్కడ చూపిస్తారు, సేమ్ వ్యూ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా మంచిగా వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టం నాకైతే. అసలు ఫ్యాన్ అవసరం అయితే అస్సలు ఉండదు. కాకపోతే దుమ్ము అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువ విండోస్ అయితే ఓపెన్ చేయము. ఇక్కడ చూసారా, సో నేనైతే ఇట్లా ఇదేంటో ఎవరికైనా తెలిసిందే కదా, ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను కూడా చెప్తాను ఇదేంటో అనేది లాస్ట్లో చెప్తాను. ఇంకా కొంచెం ఇక్కడ నేనైతే ఇట్లా పుదీనా వేసి పెట్టుకున్నాను, చాలా యూజ్ అవుతుంది కదా మనకైతే. నేను కొన్ని కొన్ని గిల్లేస్తూ ఉన్నాను, అవి ఎండిపోతూ ఉన్నాయి, మళ్ళా గ్రీన్గా వచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా కిచెన్ స్టోరీ అయితే ఇంతే, చాలా సింపుల్ స్టోరీ ఉంటుంది. ఇక్కడ ఇంకా ఆనియన్స్, వెల్లుల్లి, ఇక్కడ పైన అయితే ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడైతే మెడిసిన్ అంతా ఉంటుంది అనమాట. మెడిసిన్ ఎందుకంటే కింద పెట్టేశాను. ఎప్పుడు కూడా మెడిసిన్ అనేది మనం పడుకునే లెవెల్ కన్నా కూడా కిందకు ఉండాలంట. సో అందుకని నేనైతే మెడిసిన్ అనేది ఇంకా ఇక్కడైతే కిందనే ఉంటుంది కదా అనేసి కింద పెట్టేశాను. నాకు మా ఎదురింటి వాళ్ళకి చెప్పారు, ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూడండి. సో ఇంకా కిచెన్ ఇక్కడే కిచెన్ అనమాట. సో ఇటు వచ్చేసామంటే ఇది 2 బాత్రూమ్స్ ఉంటాయి ఇక్కడ, ఒకటి బాత్రూమ్ ఒకటి వాష్రూమ్ ఉంటుంది. ఇదేనండి, ఇదైతే వాష్రూమ్ అనమాట. సో ఇండియన్ స్టైల్ ఇది. ముంబైలో ఇంకా ఇంత కంజెస్ట్గానే ఉంటాయి, ఇంకేం చేయలేం మనమైతే. ఇదైతే ఇంకా బాత్రూమ్ అనమాట. ఇక్కడ స్నానాలకి, ఇక్కడ నేను చెప్పాను కదా ఇక్కడ డ్రమ్ ఉంది అనేసి. సో ఈ డ్రమ్ము వాటర్ వచ్చినప్పుడు అయితే ఎప్పుడైతే ట్యాంక్ ఓవర్ఫ్లో అయిపోయినప్పుడు ఇక్కడ నుంచి వస్తాయి వాటరు. సో ఇక్కడ నుంచి వచ్చినప్పుడు ఈ డ్రమ్ అనేది ఫిల్ అయిపోతుంది. సో అట్లా మాకు వాటర్ అనేది చాలా బాగా సేవ్ అవుతాయి. సో వాటర్తో ప్రాబ్లం ఏమి ఉండదు ఇక్కడ అయితే, 2 టైమ్స్ వస్తాయి వాటరు. సో ఇంకా ఇదైతే మా హస్బెండ్ నా కోసము మ్యారేజ్ అయినాక ఫస్ట్ బర్త్డేకి బొకే తీసుకొచ్చారు. ఆ బొకేలో ఫ్లవర్స్ అన్నీ వాడిపోయినా కూడా నాకు ఇది బాగా యూజ్ అవుతుంది. వెల్లుల్లి వేసి పెట్టాను అనమాట ఇట్లా అయితే నేను.
చూసారు కదా వాష్రూమ్స్, ఇంకా అలాగే కిచెన్ ఇంతే అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ అన్ని దగ్గర దగ్గర ఉండడం వల్ల కూడా నాకు కూడా చాలా ఈజీగా అయిపోతూ ఉంటాయి అనమాట పనులు అయితే. పెద్దగా ఉంటే కూడా కొంచెం పిల్లలతో కష్టం అవుతుంది కదా, సో నాకైతే ఈజీగానే అనిపిస్తుంది. సో ఇప్పుడు కిచెన్లో నుంచి మళ్ళీ మనం బెడ్రూమ్లోకి అనమాట. ఇది ఒకటి సపరేట్ చేసుకోండి డోర్ అనమాట, డోర్ ఉంటుంది. ఇది ఇంకా బెడ్రూమ్ మాది. బెడ్రూమ్ చాలా మెస్సీగా ఉంటుంది, అస్సలు కన్సిడర్ చేయకండి. ఎందుకంటే చాలా వరకు ఇవి బ్యాగ్స్ ఉన్నాయి, ఆ బ్యాగ్స్ అన్ని తీసేద్దాం అనుకుంటూ ఉన్నాము. బెడ్రూమ్లో కూడా ఒక విండో ఉంటుంది, సేమ్ 3 విండోస్ ఉంటాయి అన్నమాట. హాల్లో ఒకటి, కిచెన్లో ఒకటి, అలాగే బెడ్రూమ్లో ఒకటి. బెడ్రూమ్లో చాలా వరకు విండో అయితే ఓపెన్ చేయము, ఎందుకంటే దోమలు వచ్చేస్తాయి, అలాగే ఎక్కువ దుమ్ము వచ్చేస్తూ ఉంటుంది, ఎందుకులే అనేసి మేమైతే అది విండో అయితే ఓపెన్ చేయమన్నమాట. సో ఇది కూడా మేము స్టోరేజ్ బెడ్డే. అన్నీ చాలా వరకు ఇక్కడ స్టోరేజ్కే ఉంటాయి. సో అవే మనకు చాలా యూస్ఫుల్ కూడా అనమాట. సో ఇదైతే మాకు బెడ్ అనమాట. ఇది కూడా బెడ్ మనకి వాళ్ళు వదిలేసి వెళ్ళింది అనమాట. సో అది మేము మొత్తం సెకండ్ హ్యాండ్లో మేము చాలా వరకు అన్ని ఇంట్లో ఉండే ఫర్నిచర్ మీరు చూసేదంతా కూడాను వాళ్ళు మాకు ఇచ్చేసి వెళ్ళారు. సో ఓన్లీ వాషింగ్ మిషన్ ఒక్కటి మేము తీసుకున్నాము. కొంచెం దగ్గరికి వాషింగ్ మిషన్ చూసారు కదా, వాషింగ్ మిషన్ ఎక్కడ సెట్ చేసుకున్నాము. ఇంకా మనకి ముంబైలో ఇంత మంచిగా ఇల్లు దొరకడమే చాలా కష్టం అనమాట. ఇంకా మంచిగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. వాషింగ్ మిషన్ అనేది ఎప్పుడైతే బట్టలు వాష్ చేస్తామో అప్పుడు పెట్టుకొని తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెట్టుకోవాలి. సో అలా ఉంటుంది ఇక్కడ. ఇంకా ఇదైతే ఇంకా బెడ్ ఒకటి కింద వేసుకొని పడుకోవచ్చు మంచిగా, ఇది ఒకటి అనమాట. సో ఇంకా ఈ కబోర్డ్స్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఈ కబోర్డ్స్ అన్నీ కూడా వాళ్ళు వదిలేసి వెళ్ళాటి అనమాట. I mean మేము తీసుకున్నటివే. ఎందుకంటే ఈ అమౌంట్కి నాకు తెలిసి రకంగా చెప్పాలంటే మేము చాలా లక్కీ అనుకోవచ్చు. ఎందుకంటే చాలా మేము పెట్టిన మనీకి ఇవన్నీ కూడా వచ్చాయి. మేము ఆల్రెడీ 3 years complete అయిపోయింది అనమాట. ఇది 4th year run అవుతుంది. సో ఇప్పుడు కూడా మేము ఇంకా అవే వస్తువులు యూజ్ చేస్తున్నామంటే మేము పెట్టిన మనీకి మాకు చాలా లక్కీనే అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఏసీ కూడా మేము చాలా వేడి వేడి ఎక్కువ ఉంటుంది అసలు. ఇప్పుడు వింటర్ సీజన్లో కూడా మాకు అస్సలు చలి లేదు, మేము ఫ్యాన్ వేసుకున్నాం. మీకు తెలుస్తూ నాకైతే చెమటలు అయితే వస్తూ ఉన్నాయి ఇక్కడ. సో అంత వేడి ఉంటుంది. ఏసీ కంపల్సరీ అనమాట. మేము ఇప్పుడు 8th ఫ్లోర్లో ఉన్నాము, కొంచెం చల్లగానే ఉంటుంది 8th floor. అప్పుడైతే ఇంతకుముందు మేము 22nd ఫ్లోర్లో ఉన్నాము, అప్పుడైతే చాలా వేడి. ఇంకా సో చూసారు కదా బెడ్రూమ్ మొత్తం మంచిగా చూపించాను అనుకుంటున్నాను. పైన అంతా కూడా చాలా స్టోరేజ్ అయితే ఉంది. ఇదంతా చాలా మెస్సీగా ఉంది, అసలు కన్సిడర్ చేయకండి. ఇంకా ఏం చేయలేము కదా, ఎక్కడంటే అక్కడ పెట్టుకోలేము. ఇదైతే ఒకటి మా వారిది, ఇంకా నాది, అట్లా పిల్ల కృతిది అన్నీ సర్దేశామన్నమాట. సో ఉన్న దాంట్లోనే కొంచెం మంచిగా పెట్టుకుంటూ ఉండాలి. సో ఇంకా అది బయటికి ఒకసారి ఇల్లు అంతా మొత్తం చూసేయండి, బెడ్రూమ్ నుంచి హాల్ వరకు తీసుకొనిరా. ఇంకా కిచెన్లో అయితే నేను రోల్ ఉంటుంది కదా, సో నాకైతే రోలు ఏమైనా సరే నాకు కొంచెము పాతకాలంలో లాగా యూజ్ చేసేటివి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇసర్రాయి కూడా నాకు చాలా ఇష్టము. ఇప్పుడు నేనైతే రోలు తెప్పించుకున్నాను మా వాళ్ళ దగ్గర. చూసారు కదా, రోల్ అయితే ఇక్కడ సెట్ చేశాను నేనైతే, కనిపిస్తుందా? రోల్ అయితే ఇక్కడ సెట్ చేశాను. ఇంకా దీన్ని అయితే యూజ్ చేయలేదు. ఒక 2-3 టైమ్స్ ముందుగా కొంచెం రైస్ అది నానబెట్టుకొని కొంచెం మంచిగా వాష్ చేసుకున్నాను. ఇంకా కొంచెం రాయి అది ఇది ఉందన్నమాట. సో అది మొత్తం పోయిన తర్వాత వాష్ వాడుకోవాలి. సో ఇక్కడ అయితే చూసారు కదా, ఈ హాల్లోనే మాకు ఇది మంచిగా కృతి ఆడుకునేదానికి యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇదైతే మొత్తం ఇవి అయితే 4 ఉన్నాయి ఇక్కడ థ్రెడ్స్. ఈ 4కి కృతి బట్టలు సరిపోతాయి. మేమైతే వీక్లీ 2 టైమ్స్ నేనైతే బట్టలు వాష్ చేస్తాను. అప్పుడు కృతి బట్టలు అయితే చాలా బాగా సరిపోతాయి అన్నమాట. దీని మీద మంచిగా ఆరిపోతాయి. మార్నింగ్ వేసి ఈవినింగ్ కల్లా ఆరిపోతాయి. అంత గాలి అయితే వస్తుంది. మామూలుగా విండోస్ ఓపెన్ చేస్తే ఈవినింగ్ 6 అయితే మళ్ళీ విండోస్ ఓపెన్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది అనమాట, దోమలు అవి వచ్చేస్తూ ఉంటాయి. సో అది.
సో ఇదండి ఇంతటి వరకు అయితే మా ఇంటి వ్లాగ్ అనమాట. I mean మా home tour. So రేపటి వ్లాగ్లో అయితే నేను మొత్తం అంటే ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తే ఎక్కువైపోతుంది లెంత్ అయితే. సో అందుకనేసి రేపటి వ్లాగ్లో నేను ఇక్కడ చెత్త వేసేది ఎలా ఉంటుందో నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. సో అది షేర్ చేస్తాను. అలాగే మా బాల్కనీ, ఇక్కడ క్రికెట్ స్టేడియం కూడా ఉంటుంది, క్రికెట్ జరుగుతూ ఉంటాయి బాగా. సో అది మొత్తం అంతా షేర్ చేస్తాను మీకు అయితే రేపటి వ్లాగ్లో. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మా home tour మీకు నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేసేయండి. Bye bye.